ఇక్కడ ఏం కోరుకుంటే అది నడుస్తుందండి. ఈడ ఈ విశిష్ట ఈ పల్లి సైలెంట్గా వాళ్ళ ఆశీర్వాదం అయిపోయింది. ఇప్పుడు ఏదో వాళ్ళకి టెన్షన్ మీకు తెలుసు, మీకు తెలియదు కాబట్టి మాకు తెలుస్తుంది చెప్తాను. కాబట్టి సార్ వాళ్ళకి ఓపిక ఇస్తాను సార్ మీకు.
వశిష్ఠాశ్రమం స్వామీజీ ప్రసాద్ గురూజీ గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ, గంగాధర నెల్లూరు శాసనసభ్యులు నిరంతరం ఈ ప్రాంత సమస్యల మీద మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ తను కేవలం ఈ దేశంలోనే కాకుండా ప్రపంచంలోని ఇతర దేశాల్లో కూడా ఫర్టిలిటీ సెంటర్ల ద్వారా విశేషమైన సేవలు అందిస్తూ చాలా బిజీగా ఉంటున్నప్పటికీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలపైన నిరంతరం అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ఉంటారు. ఏ చిన్న అవకాశం వచ్చినా గంగాధర నెల్లూరు చాలా వెనుకబడిన ప్రాంతం, చూడడానికి ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది తప్పిస్తే ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ బాగా చదువుకున్న యువత బెంగళూరు పోతున్నారు, అక్కడ కొంతమంది స్థిరపడ్డారు. కానీ బెంగళూరుకు వలసలు పోకుండా ఈ ప్రాంతంలోనే కొన్ని పరిశ్రమలు తీసుకొస్తే, ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఈ ప్రాంతం కూడా బాగుపడుతుందని నేను అసెంబ్లీలో మాట్లాడుతుంటాను. నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. థామస్ గారు ఏంటి మొదటిసారి ఎమ్మెల్యే గారు సమస్యలు, నియోజకవర్గం సమస్యల మీద చాలా మంది సీనియర్ల కన్నా ఎక్కువ మాట్లాడుతుంటారని. అటువంటి శాసనసభ్యులు సోదరులు థామస్ గారు పసలవాని మిట్ట గ్రామస్తులకి, మరీ ముఖ్యంగా అక్క చెల్లెలకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కొంతమంది మిత్రుల ద్వారా సిద్ధరాజు గారు నన్ను సంప్రదించడం, అదేవిధంగా బాబురాజు గారు కూడా సంప్రదించడం, కోరిన కోరికలు తీర్చే కల్పవరిగా మీరు అందరూ భావిస్తున్నారు కాబట్టి అమ్మవారికి ఇవాళ సిద్ధరాజు గారు ఎప్పుడు వాళ్ళ పూర్వీకులు చిన్న గుడి దగ్గర పెట్టిన ఆ అమ్మవారి దీన్ని తీసుకొచ్చి ఇవాళ గుడి కట్టి దాంట్లో విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ చేశారు. దాన్ని ఇవాళ గుడిని ఇక్కడ స్థాపించుకోవడం, ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం నాకు సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ ఆ అమ్మవారు తీరుస్తుందని నేను భావిస్తున్నాను. అయితే సిద్ధరాజు గారు నన్ను పిలిచినప్పుడు ఆయన స్వకార్యం, స్వామి కార్యం రెండూ చూసుకున్నట్టున్నారు. స్వకార్యం అంటే ఈ గుడి ప్రాణ ప్రతిష్ఠ ఇది, స్వామి కార్యం అది. స్వకార్యం ఏంటంటే ఆయన గురించి కాదు, ఇక్కడ ఆసుపత్రుల నిర్మాణం గురించి ఇంత పెద్ద చేస్తారంత లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ తీసుకుని ఎమ్మెల్యే గారు ఇంకో లిస్ట్ ఇచ్చారు. అక్కడ ఉన్న పిహెచ్సిని అప్గ్రేడ్ చేయాలన్నారు. ఈ ఊర్లో ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టారన్నారు. అక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో మీరు కొత్త భవనం నిర్మించాలన్నారు. మళ్ళీ కత్తెరపల్లిలో ఒక పిహెచ్సి కట్టాలంటున్నారు. ఆ కత్తెరపల్లిలో పిహెచ్సికి స్థలం నేను ఉదారంగా ఇస్తానని గతంలో ఒక ఆయన ఆ రకంగా చెప్పి తర్వాత ఇవ్వలేదు. కానీ సిద్ధరాజు గారు నేను ఇస్తాను, అక్కడ కట్టండి అని. అయితే అక్కడికి ఇక్కడికి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి సాధ్య అసాధ్యాలను ఒకసారి నేను డిఎంహెచ్ వారికి చెప్తున్నాను, ఒక ప్రపోజల్ పంపించమంటున్నాను. అది మిగతా, ఎందుకంటే మన ప్రజలకు కూడా సౌకర్యంగా ఉండాలి చేరడానికి, రాకపోకలు కూడా అవన్నీ అందుబాటులో ఉంటే.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గం కూడా మొత్తం కూడా చూసారంటే చిన్న చిన్న విలేజ్లు, రూరల్ ఏరియా ఇది. అన్ని విధాలు డెవలప్ చేయాలని మనం ప్రయత్నిస్తున్నాం. మనకు ఆల్రెడీ కార్వేటినగర్ మండలంలో ఒక పిహెచ్ సెంటర్ ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేద్దామని చెప్పి సిహెచ్ సెంటర్గా మార్చాలని లాస్ట్ గవర్నమెంట్లో మనకు అన్ని కూడా శాంక్షన్ అయ్యింది. అది ఎలక్షన్ వచ్చినప్పుడు కొద్దిగా పెండింగ్ అవ్వడం వల్ల మళ్ళా కూడా ఇప్పుడు రీస్టార్ట్ చేసాము. సో తొందరలోనే ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ అవుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడక్కడ పిహెచ్ సెంటర్లు కూడా అవసరం, కత్తెరపల్లిలో కానీ, అదేవిధంగా చూసారంటే పాలసముద్రం మండలంలో ఇవన్నీ కూడా అర్జీ ద్వారా మన అన్న హెల్త్ మినిస్టర్ గారికి మనం ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా అన్న ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఏది ప్రియారిటీ అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.